అందరికీ నమస్కారం. Welcome to R Q media. నేను మీ రవి. వేసవి సెలవులు కూడా ముగుస్తూ ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులు కూడా విద్యార్థులను మంచి ప్రైవేట్ స్కూల్స్లలో, కార్పొరేట్ స్కూల్స్లలో వేయాలనేది ప్రతి తల్లిదండ్రులు కూడా కలలు కంటూ ఉంటారు. సో ఎన్ని అప్పులైనా చేసి కూడా వాళ్లకు లక్షల్లో ఫీజులు చెల్లించి మంచి విద్యను అందించాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కలగంటూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రుల కోసమే ఈరోజు మనం చేసే వీడియో. ఈరోజు మన RQ MEDIAలో ముఖ్యమైన టాపిక్ మాట్లాడుతున్నాం, అదే విద్యా హక్కు చట్టం. అసలు ఈ విద్యా హక్కు చట్టం అంటే ఏంది? ఈ విద్యా హక్కు చట్టం మన తెలంగాణలో అమలు చేయబడుతుందా లేదా? ఈ విద్యా హక్కు చట్టంలో ఉండే ముఖ్యమైన పాయింట్స్ ఏంటివి? ఈ విద్యా హక్కు చట్టం ద్వారా ఏ విధంగా తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఉపయోగపడుతుంది అనేది ఒక్కసారి మన RQ MEDIAలో చూసే ప్రయత్నం చేద్దాం. టూ థౌజండ్ నైన్లో వచ్చింది విద్యా హక్కు చట్టం. ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న ప్రతి పిల్లవాడు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఉచితంగా విద్యను మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడమే ఈ విద్యా హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విద్యా హక్కు చట్టం మన నిజంగా తెలంగాణలో అమలు చేయబడుతుందా? సో విద్యా హక్కు చట్టంలో ఉండే మిగతా అంశాలు ఏంటో అనేది ఒకసారి చూద్దాం. ఈ విద్యా హక్కు చట్టంలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందిస్తారు మన ప్రభుత్వం తరపు నుంచి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇదే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విద్యా హక్కు చట్టంలో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ విద్యా సంస్థలో ప్రైవేట్ విద్యా సంస్థలో ఇరవై ఐదు శాతము బడు బలహీన వర్గాల పిల్లలకు కూడా కేటాయించాలనేది ఈ విద్యా హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు ఈ విద్యా హక్కు చట్టాన్ని నిజంగా మన తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అమలు చేయలేకపోతుంది? RQ MEDIA నుంచి మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఏంటంటే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఈ విద్యా హక్కు చట్టాన్ని two thousand twenty five twenty six academic ఇయర్లో ప్రారంభిస్తున్నారు. సో మన తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఈ విద్యా హక్కు చట్టాన్ని మన మన తెలంగాణలో తీసుకురాలేకపోతుంది? ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో మన పేద బడు బలహీన వర్గాల పిల్లలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది ఈ విద్యా హక్కు చట్టంలో ఉన్న ముఖ్యమైన పాయింట్. ఈ విద్యా హక్కు చట్టం వస్తే మన పిల్లలు ప్రతి ఇప్పుడున్న ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇరవై ఐదు శాతం ఉచిత విద్యను పొందే అవకాశం ఉంటుంది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం అసలు అమలు చేయలేకపోతుంది ఈ విద్యా హక్కు చట్టాన్ని. పక్క రాష్ట్రంలో అమలు చేయబడుతుంది ఎట్లా, మన తెలంగాణలో ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? సో కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ అందాల పోటీలు నిర్వహించడానికి వస్తుంది, కానీ ఈ విద్యా హక్కు చట్టాన్ని ఎందుకు మన పేద పిల్లలకు తీసుకురాలేకపోతున్నారు? అంటే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో లక్షల లక్షల్లో ఫీజులు వసూలు చేసి వాళ్ళు దందాలు మొదలు పెడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
సో ఆ పాఠశాలలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ పేద వర్గాలకు చెందాలని చెప్పి మన విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం చెప్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతుంది. అంటే పేద విద్యార్థులకు ఎందుకు వారు విద్యను అందించలేకపోతున్నారు? అంటే కార్పొరేట్ లెవెల్లో విద్యను అభ్యసించొద్దా పేద విద్యార్థులు? మిగతా ప్రతి విషయంలో ఎన్నో స్కీములు అమలు చేసే ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విద్యా హక్కు చట్టం పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది అనేది మా RQ media నుంచి మేము ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వచ్చే అకాడమిక్ ఇయర్లో ఇప్పుడు త్వరలో మన స్కూల్స్ ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ two thousand twenty twenty five to twenty six academic ఇయర్లోనే ఈ విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ప్రైవేట్ పాఠశాలల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా బలువు బడుగు బలహీన వర్గాల పేదలకు రిజర్వ్ ఉచితంగా విద్యను అందించే విధంగా ప్రభుత్వం చర్య చర్య తీసుకోవాలి. సో ఈ ఈ విధంగా ప్రభుత్వం ముందరకు పోవాలని చెప్పి మా RQ media నుంచి కోరుతున్నాం. ఈ మీరు ఇచ్చే స్కీములు కాదు మాకు ముఖ్యము, విద్యార్థులకు కావాల్సింది ఉచిత విద్య. ఆ విద్యను అభ్యసిస్తే విద్యార్థి ఏ విధంగా అయినా ముందరకు పోయి వాడి భవిష్యత్తు వాడిని బతుకుతాడు. కాబట్టి అటువంటి విద్యను అందించే విధంగా ప్రభుత్వం ముందరికి పోవాలి. ఇప్పటికైనా రేవంత్ సర్కార్కి మా RQ media నుంచి కోరే విషయం ఏంటంటే, మా ముఖ్యంగా ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ స్కూళ్ళలో ఉచిత నిర్బంధ ఉచిత విద్యను ప్రైవేట్ స్కూళ్ళలో అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సో తల్లిదండ్రులు కూడా విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణ ప్రభుత్వం పైన వివిధ ప్రెషర్ తీసుకొచ్చి ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇరవై ఐదు శాతం ఎందుకు ఇయ్యరు, వాళ్ళు లక్షల్లో దందాలు చేస్తూ ఉన్నారు. మన పేద విద్యార్థులు చదువుకోవద్దా ప్రైవేట్ స్కూళ్ళలో? ఇరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ అనేది ప్రభుత్వం కల్పించే విధంగా అందరూ కూడా డిమాండ్ చేయాలని చెప్పి మా RQ media నుంచి కోరుతా ఉన్నాం.